హాయ్ గాయ్స్, ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్లోకి poori చేసేస్తున్నాను. poori ఎంతమందికి ఇష్టం కమెంట్ చేసేయండి. poori ఇష్టం లేని వాళ్ళు ఉండరు కదా. సో poori పిండి కొంచెం గట్టిగా మిక్స్ చేసుకోవాలి. చపాతీ కంటే poori పిండి కొంచెం గట్టిగా కలుపుకోవాలి. సో నేనైతే ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తున్నాను. సో నేను poori చేసే ముందు ఆయిల్ ఎందుకు టిప్ చేస్తున్నాను అంటే, చాలామంది అయితే పిండితోనే చేసుకుంటారు. పిండితో చేయడం వల్ల ఆయిల్ కొంచెం బ్లాక్గా అయిపోతుంది పిండి వల్ల, అది మళ్ళీ రీయూజ్ చేసుకోలేము. సో ఆయిల్లోనే డిప్ చేసుకొని poori చేసుకుంటే మీకు ఆయిల్ ఏం అవ్వకుండా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు. సో poori చూసారా ఎంత బాగా పొంగిందో, ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోలేదు. ఇప్పుడు నేనైతే ఉక్కిరి వేసేసుకుంటున్నాను. నేను కర్రీ చేయట్లేదు, నాకు poori కర్రీ అంత నచ్చదు. సో నేనైతే ఉక్కిరి చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగాక ఉప్పు కారం పసుపు అలాగే ఎగ్స్ వేసేసుకొని ఉక్కిరి చేసేసుకోవడమే. ఎంతమందికి ఇష్టం poori అండ్ ఉక్కిరి కమెంట్ చేసేయండి. అలాగే ఉక్కిరి కూడా రెడీ అయిపోతుంది. నేను ఇప్పుడు మా హస్బెండ్కి పూరీస్ ఇంకా ఉక్కిరి సర్వ్ చేసి ఇచ్చేస్తున్నాను. అండ్ ఇక్కడ మా హస్బెండ్ అయితే కొంచెం షుగర్తో కూడా తింటారు. షుగర్తో ఎంతమందికి ఇష్టం poori? చాలా బాగుంటుంది కదా షుగర్తో కూడా. సో మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మీ బ్రేక్ఫాస్ట్ ఏంటో నాకు కమెంట్ చేసేయండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకేమైనా రెసిపీస్ కావాలితే కమెంట్ చేసేయండి. Thank you. Please subscribe.